కావాలని చేస్తున్నారు కదా నాన్న, తిరుమలని కావాలని ధ్వంసం చేస్తున్నారు. హిందువులు హిందువులుగా లేరు కదా, ఆంధ్రప్రదేశ్లో బాగా దిగజారిపోయారు కదా నాన్న.
దర్శనం నాకైతే నేను ఐడెంటిటీ కార్డు పట్టుకెళ్ళాను, నాకు మూడు వందల రూపాయలు దాంట్లో పంపించారు.
అంటే ఆర్మీ ఐడెంటిటీయా?
Army identity card. దానివల్ల మూడు వందలు పంపించారు, వందల రూపాయలు తీసుకోమన్నారు.
మరి మిగిలిన వాళ్ళు?
మిగిలిన వాళ్ళు వాళ్ళు ముందే నాలుగు గంటలకు వెళ్ళి ఆ దర్శనం టికెట్లు తీసుకున్నారండి, ఫ్రీ దర్శనం. వాళ్ళకి పర్వాలేదు. ఇంకొక అబ్బాయి అనంతపూర్ నుండి వచ్చాడు. ఆ అబ్బాయికి అబ్బాయి కూడా ఫ్రీ దర్శనంకి వెళ్ళాడు అనమాట. అబ్బాయి ఈరోజు మార్నింగ్ ఐదు గంటలకు అయ్యింది.
ఎప్పుడు వెళ్తే?
నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్తే గురూజీ.
నిన్నంటే మంగళవారం కదయ్యా,
ఎటు గురూజీ?
నిన్న మంగళవారం.
ఆ నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్తే అబ్బాయి ఈరోజు పొద్దున్న ఆరు గంటలకు వచ్చాడు అనమాట దర్శనం చేసుకొని.
ఎందుకే ఎంత దారుణం?
అదే నేను అర్థం అవ్వట్లేదు జనాలు.
అది మంగళవారం.
ఇలా అసలు అన్న నా నా చిన్నప్పుడు నేను ఆ నడకదారులు అంటే గోవిందనామాలు వినిపించేవండి స్పీకర్లు పెట్టి. ఇప్పుడు స్పీకర్లు ఊరిక పులి వస్తుంది సింహం వస్తుందని చెప్పడానికి ఉపయోగిస్తున్నారు కానీ గోవిందనామాలే లేవు అందులో.
మా గోవిందుడితో పనే ఉంది, ఆయన డబ్బులతో పని. కానీ ఓపెన్గా వాళ్ళు గుండెల్లో డబ్బులు ఎత్తుకుపోతుంది కదా రాష్ట్ర ప్రభుత్వం.
దాంతోని అక్కడ గోవిందుడు ఎంట్రన్స్ దగ్గర చిన్న లక్ష్మీనరసింహ స్వామి ఏదో గుడి ఉంటే ఆ గుడిలోకి వెళ్ళి గోవింద గోవింద అంటే ఆ పంతులు గారు అంటారు, అమ్మ నువ్వు గట్టిగా గోవింద గోవింద అరవకూడదమ్మా అంటే. ఇదేంటండి భలేగా ఉంది.
ఏ తిరుమలలో తిరుపతిలో అనకపోతే ఎక్కడ అనాలి?
అదే నాకు అర్థం అవ్వట్లేదు. నా నాతో పాటు వచ్చిన హిందూ జనశక్తి ఇంకొక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి అదే అన్నాడు, ఇదేంటండి ఇక్కడికి వచ్చి కూడా ఇంకా గోవిందుడు అనకపోతే ఇంకెక్కడ అంటాము. ఆ పంతులు గారు అమ్మమ్మ నువ్వు అంత గట్టిగా అరవకూడదు, మెల్లిగా చెప్పాలి అంట. మీకు భలేగా ఉందండి స్వామి.
అలా అనగానే ఇంకా గట్టిగా అనేయాలి, గట్టి గట్టిగా అనేయాలి.
అప్పుడే అన్నాను, అక్కడ అందరూ ఉన్నారు, స్వామివారి నామం అవసరం లేదు కానీ స్వామివారి డబ్బులు అందరికీ కావాలి.
అనేవా?
స్వామివారి పేరు ఎవ్వరికి అవసరం లేదండి. మళ్ళీ ఏమనంటే పైకొచ్చి మళ్ళీ మా మీద తిరగబడతారు. ఒక రోజు వస్తుంది, ఆ రోజు మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది, దగ్గరలోనే ఉంది ఇంకది.
అంటే ఉన్నాడు వెంకటేశ్వర ఉన్నాడు, లేడని కాదు.
అదే
ఇప్పుడు ప్రహ్లాదుడు అన్ని కష్టాలు పడ్డాక ఓ టైం వచ్చాక వచ్చాడు కదా.
ఆ, అదే అదే అదే
నరసింహస్వామి కంటే గొప్ప, హిరణ్యకశిపుడి కంటే గొప్పల్లా ఇప్పుడు ఉండే రాక్షసులు.
అదే అంత కాదు కదండి వీళ్ళు. మరి కానీ చాలా అంటే నేను చాలా బాగా ఒకప్పుడు తిరుమల వెళ్తే సంతోషంగా ఉండేది. దాని తర్వాత ఇంక ఇవన్నీ చూసి నాకు తిరుమల నేను ఎక్కడ నేను ఆయనకే అనేసాను, నేను ఇంక రాను స్వామి నీకు నీ దగ్గరికని.
అంటే ఇప్పుడు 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 గవర్నమెంట్కి కావాల్సింది కూడా అదే కదా నాన్న.
కాకపోతే లా- కాకపోతే లాస్ట్ ఒక ఫోర్ మంత్స్ నుండి జోధ్పూర్లోని శ్రీవారి గుడి ఉందన్నమాట. అది ముప్పై సంవత్సరాల క్రిందట టీటీడీ వాళ్ళే వెళ్ళి పంతులు వెళ్ళి అక్కడ స్థాపించారనమాట ఎయిర్ ఫోర్స్ లోనే. నాకు ఈ నాలుగు నెలలు అంటే ఏప్రిల్ ఏప్రిల్ నుండి ఇప్పటి వరకు ప్రతి శనివారం నాకు అక్కడ ఏదో ఒక రూపంలో నన్ను నేను అక్కడికి వెళ్ళి అభిషేకం చేయడం, లేదంటే అక్కడికి వెళ్ళి భజన గీతాలు పాడడం చాలా ఇది అనిపించింది. నేను ఆయనతో ఒకటే అన్నాను, నేను మళ్ళీ నీ గుడికి ఎక్కాలంటే ఏదో ఒకటి చేస్తేనే కానీ నేను ఎక్కుతాను, లేదంటే అప్పటివరకు నీ గుడి ఎక్కను అని అనుకున్నాను. కాకపోతే ఈరోజు ఎక్కించావు, మీరు ఎక్కించారు కాబట్టి నేను చెప్తున్నాను, ఒక హెలికాప్టర్ వచ్చింది, ఇంకొక హెలికాప్టర్ వస్తే ఆ పంచి అయినా దొరికింది, ఈ పంచి కూడా దొరకకూడదు ఇంకా.
<laughs>
నిజమేనండి. అంటే ప్రతి ఒక్కరు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరికైనా చెప్తాను నువ్వు చూసావా అంటారు. సో నేను మూడు వందల రూపాయలు టికెట్ తీసానండి, తీసి నేను వెళ్ళాను. అందులో ఒకటి తప్పు ఏంటంటే నేను అక్కడికి వెళ్ళి వాళ్ళని అడగలేదు, లేదంటే నేను ఆ మూడు వందల రూపాయల టికెట్ కూడా వెళ్ళకపోదును, ఎందుకంటే నా వల్ల మూడు వందల రూపాయలు వాళ్ళకి వచ్చాయి. కాకపోతే అక్కడికి వెళ్ళాను కాబట్టి నేను నిన్న వందలు వేసేవాడిని, కాకపోతే ఇప్పుడు పదకొండు రూపాయలు వేసాను ఆ ఉండిలోని.
ఆహా ఆహా
ఆ ఉండిలో పదకొండు రూపాయలు వేసాను సోమవారం కదా అని. నీకు నీవు నాకు ఏదైనా కల్పించు, నేను నీ పేరు చెప్పి ఇంకెక్కడైనా ఇస్తాను, కానీ నీకు ఇక్కడ ఇవ్వను, ఎందుకంటే నీకు ఇస్తుంటే అది నీకు ఉపయోగపడట్లేదు, వీళ్ళు ఇంకెందుకు ఉపయోగిస్తున్నారు, నాకు అది ఇదిగా ఉంది. అక్కడ కూర్చొని దగ్గర దగ్గర ఒక పావు గంట కూర్చున్నానండి. కూర్చొని అలాగా మనసులో తరించి తరించి చూడు స్వామి ఇంకా ఎక్కువైపోతున్నాయి, ఒక్కసారి ఓ సునామీ తీసురా, లేదంటే ఇంకొక కరోనా తీసురా, మొత్తం తుడిపెట్టుకుపోతుంది అందరూ. ఆయన దర్శనం చూశాక అప్పుడు అనిపించింది, రా తండ్రి బేగన కిందకి, ఏడు కొండల మీద ఉంటే వీళ్ళు మాట అంటారు ఇంకా. అదేనండి, మళ్ళీ నేను శనివారం శ్రీశైలం వెళ్తే అటు సైడ్ వస్తా, అప్పుడు మళ్ళీ అదే కలుద్దాం కదా.
అనుకున్నాను. మీరు ఎ- ఎప్పటి వరకు ఉంటారు గురూజీ అక్కడ?
బహుశా పదిహేడు రాత్రి వరకు, అంటే ఇవాళ పదమూడు కదా, ఇంకా నాలుగు రోజులు.
ఆ, తర్వాత మరి మీ ప్రయాణం ఎటు సైడు సాగుతుంది?
తిరుపతి వెళ్తాను.
ఎక్కడండి?
తిరుపతి,
ఆ, మళ్ళీ తిరుపతి వెళ్ళిపోతున్నారా?
అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్, అక్కడి నుంచి మళ్ళీ ఏలూరు, విజయవాడ, మళ్ళీ విజయవాడ నుంచి బయలుదేరి ఉత్తర భారతదేశ యాత్ర.
ఉత్తర భారతదేశం ఎప్పుడు వస్తున్నారండి?
అంటే నా లిస్టులో అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచవంతిక.
మంచిదండి. నేను ఇప్పుడు పంజాబ్ వెళ్తున్నాను. అదేనండి, చాలా మంది వచ్చారంటండి ఆ రోజు. కేటీఆర్ మీ శిష్యులు అంటారు గుర్తుంది, ఆయన ఆ రోజు అక్కడ కలిసారనమాట. మీరు ముందే రావాలి కదా అన్నారు. గురూజీ మేము ఏం చేస్తాం, మేము వచ్చిందే ఇక్కడికి పరుగు పరుగు అని, అందులో రిజర్వేషన్ కూడా లేదు, జనరల్ టికెట్ తీసానండి.
అయ్యయ్యో
ఇంకా ఏదైతే అదేంది వెళ్దాం ముందు.
అయ్యయ్యో.
విజయవాడ వరకు వెళ్ళిపోయాను. విజయవాడ నుండి ఇంకా నైట్ కాబట్టి అక్కడికి వెళ్ళి బస్సు ఎక్కి పొద్దున్న ఆరు గంటలు దించితే ఇంక నేను బేబీ తయారయ్యి శ్రీనివాసుడు దాంట్లోకి వెళ్ళి ఆ, ఇంకా చాలా మంది విజయవాడ నుండి బీజేపీ కన్వీనర్ ఎవరు వచ్చారండి, డి- జిల్లా ప్రెసిడెంట్ అంట ఆయన. ఆ, వాళ్ళు ఒక ఐదుగురు, నేను అనంతపూర్ నుండి ఒక అబ్బాయి. వెళ్ళేసరికి అమ్మ ఈరోజు లేదన్నారు.